Welcome back to our channel. Daily serial notification కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే మరి ఫాలో అవుతూ ఉండండి. ఇంకా మనం లేటెస్ట్ అప్డేట్ ఏం జరిగిందన్నది ఇప్పుడు తెలుసుకుందాం. ఇంకా మరి భానుమతి పెళ్లి చూపుల్లో ఏం జరిగింది, ఊహించని ట్విస్ట్ ఏంటి? ఇటు భాను పార్థుని చూసి సంతోషంగా ఓకే చెప్పిందా, లేకపోతే పెళ్లి చూపులు తనకి అని చెప్పి ఏం చెప్పింది? మరి ఒక్కసారిగా ఉలికిపడ్డ బలరాం మరి చదువుకుందన్న విషయం తెలిసిందా, అసలు ఏం జరిగింది? అలాగే మరి పార్థు భానుల పెళ్లి చూపులు సక్సెస్ అవ్వాలనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కోటి హడావిడి మామూలుగా ఉండదు. పక్కింటి వాళ్ళ ఇంటికి వెళ్ళి సోఫాలు కుర్చీలు అడుగుతూ ఉంటాడు. ఏంటి కోటి సోఫా అడుగుతున్నావేంటి? తాగడానికి డబ్బులు లేవా? ఇవి అమ్ముకోవడానికి వచ్చావా? ప్రమీల చెప్తే ఇస్తాం, నువ్వు అడిగితే ఇవ్వం. చూసారా, నా పరువు పోతుంది. నా కూతురికి పెద్ద సంబంధం వచ్చింది. ఆ సంబంధం నా కూతురు అత్తవారింటికి వెళ్ళాక మీకు అందరికీ ఏమివ్వాలో ఎలా చూడాలో అన్నీ చూస్తాను. ఏదో తాగుడికి అలవాటు పడ్డాను. కూతురు జీవితం బాగు చేసుకుంటానంటే సోఫా ఇవ్వడానికి ఏమైంది అని చెప్పేసి అనగానే, సరే కోటి, పెళ్లి చూపులు అయిపోయిన వెంటనే మా మాకు తీసుకొచ్చి ఇచ్చేసేయ్, తీసుకెళ్ళు, అదిగో ప్రమీల మొహం చూస్తున్నాం, మీ అమ్మాయి మొహం చూసి ఇస్తున్నాం అని చెప్పేసి అనగానే ఇంకా వాళ్ళమ్మ కుమారి, వీళ్ళ చేతులు ఇరిగిపోను, వీళ్ళ కళ్ళు కాకులెత్తుకెళ్ళా, మా అబ్బాయి ముఖం చూడరంట, ప్రమీల మొహం చూస్తారంట అని చెప్పేసి తిట్టుకుంటూ ఉంటుంది. ఇంకా పోనీలే అమ్మా, ఇచ్చారు కదా, మన మర్యాద కాపాడారు కదా, తిట్టబాకు అని చెప్పేసి అంటాడు. ఇంక ఇంటికి వచ్చాక అన్నీ సర్దుతూ ఉంటాడు. అసలు ముందు ప్రమీల ఇంక వంటింట్లో వచ్చే గెస్ట్ల కోసం కొన్ని స్నాక్స్ తయారు చేస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే వచ్చి, ఏమే అమ్మాయిని రెడీ చేసావా అని చెప్పానంగానే, నాకైతే నమ్మబుద్ధి కావట్లేదయ్యా, నీ ముఖం చూసి సంబంధం వచ్చింది అంటే నమ్మబో నమ్మపోవడానికి ఏముంటుంది, నా ముఖం చూడటానికి ఏముంది, కూతురు మొహాన్ని చూసి వస్తుంది సంబంధం, చాలా పెద్ద సంబంధమే అని చెప్పేసి అనగానే, పెద్ద సంబంధమా, నాకేదో నా అపనమ్మకంగా ఉంది, నువ్వు ఒకసారి నా ముఖం చూడు, చెప్తాను చూడు, నువ్వు వాళ్ళకి వంటలు చేస్తావే సుశీలమ్మ గారు వాళ్ళ ఇంటికి, సుశీలమ్మ గారు విశ్వం గారు వాళ్ళ ఇంటికి కొత్తగా వచ్చారు కదా, వే వాళ్ళ తమ్ముడు కొడుకు వాళ్ళు, వాళ్ళదే సంబంధం, అసలు ఏం జరిగిందో చెప్పమంటావా అని చెప్పి అనగానే, ఏం జరిగిందో చెప్పయ్యా అని చెప్పేసి అంటుంది.
నేను అక్కడ పేకాట దగ్గర కూర్చుంటే నాకు రంగయ్య వచ్చి మిమ్మల్ని ఆ బలరాం గారు పిలుస్తున్నారు అని కారు పంపించారే, కారులో నన్ను తీసుకెళ్లారు. అవునా? కారులో తీసుకెళ్ళిన తర్వాత ఆయన మామిడి తోటలో కూర్చున్నారు. నేను ఏంటయ్యా పిలుపు పిలిపించారట అని చెప్పి పాదాలకు నమస్కరించబోయాను. ఆగు అని చెప్పేసి అన్నాడు. ఏం మరి ఇంక తర్వాత? అదే నీ కూతుర్ని నా కొడుకు ఇష్టపడ్డాడు, అందుకే పెళ్లి చూపులకు రావాలనుకుంటున్నాం, నీకు సమ్మతమేనా అని చెప్పి అనగానే, అదేంటయ్యా అలా మాట్లాడతారు, గుడిలో దేవుడు లాంటి వాళ్ళు మీరు మా ఇంటికి వస్తామంటే అంతకంటే నాకు పుణ్యమా అయ్యా, నా కూతురు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకుందో మీ ఇంటికి కోడలై రాసి పెట్టుంది, కాబట్టి మీరు రెండయ్యా, నా కూతుర్ని నేను పెళ్లి చూపులకు ఏర్పాటు చేస్తాను అనగానే, చూడు కోటి, మేము పెళ్లి చూపులకు వస్తున్నామని చెప్పి ఊరంతా వాడంతా టంకు వేయకు, మేము చూసి మీ ఇల్లు వాకిళ్ళు అంతా చూస్తాను అనగానే, అయ్యో అదేం భాగ్యమయ్యా, మీరు మా ఇంటికి రావడమే మాకు గొప్ప, అలాగేనయ్యా అన్ని ఏర్పాట్లు చేస్తానయ్యా అని చెప్పేసి సంతోషంతో ఇదిగోవే ఇలా వచ్చాను. ఏ తండ్రికైనా ఎంత తాగుబోతు తండ్రికైనా కూతురు జీవితం బాగుపడుతుందంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పు అనగానే, నువ్వు చెప్పేది నిజమైతే మన కూతురికి ఎంత చదువుకున్నా ఇలాంటి సంబంధం రాదు, అది ఎంత డాక్టర్ అయినా ఇలాంటి మంచి సంబంధం రాదు, నేను కూడా సరేలే నేను పని చేస్తానని చెప్పేసి వంటింట్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఇద్దరు అక్కా చెల్లెలు వసు తర్వాత పా భాను కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి నాకు చదువుకోవాలని చెప్పి నాన్నకి అమ్మకి పదే పదే చెప్తే అమ్మ కూడా నాన్న చెప్పిన మాటకి వెనకేసుకొచ్చి పెళ్లి చూపుల్లో కూర్చోమంటుంది. నన్ను కాపాడేది ఎవరు వసు? నా కోరిక ఎలా తీరుతుంది చెప్పు? నేను డాక్టర్ అవ్వాలని నా కోరిక సమాధి చేసుకోవాలా? పెళ్లి చేసుకుంటే వాళ్ళు నన్ను చదవనిస్తారా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. అక్క బాధపడకక్క, నువ్వు చదువుకుందు కానీ ముందైతే అమ్మా నాన్న చెప్పినట్టు సంబంధం చూడక్క, ఆ తర్వాత నచ్చకపోతే అప్పుడే చెప్పొచ్చు, ఇప్పుడేం బాధపడకక్క అని చెప్పి ఓదారుస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి బలరాము కొడుకుని భానుమతి ఇంటి దగ్గర తీసుకొచ్చి, చూడరా ఇందులో ఉన్న అమ్మాయే నీకు కాబోయే భార్య అనంగానే కళ్ళు చెదిరిపోతాయి ఒక్కసారిగా పార్ధుకి. ఇల్లు చూడంగానే భాను ఇల్లు గుర్తుకొచ్చి నాన్న అని చెప్పేసి వెంటనే హగ్ చేసుకుని కన్నీళ్ళు పెట్టుకుంటాడు. నాన్న అస్సలు నమ్మలేకపోయాను, నువ్వు ఇక్కడ అని చెప్పి అనంగానే, నా కొడుకు కంటే నాకేది ఎక్కువ కాదురా, కోట్లు ఖర్చు కన్నా కోట్లు కోట్లు లేకపోయినా సంతోషంగా ఉండే ఆనందమే ఎక్కువరా. ఏదైనా ఆలోచించాను, నా పరువు ప్రతిష్ట కోసం ఆలోచించాను, నీ ప్రేమ కోసం ఆలోచించాను, కానీ నీ ప్రేమనే నా పరువు కంటే ఎక్కువగా ఒదిగిపోయింది. అందుకే కన్న ప్రేమ ముందు ప్రేమ కూడా పగ పరువు కూడా తలదించాలేమో అనిపించింది. వెంటనే ఈ నిర్ణయం తీసుకున్నాను. వాళ్ళ నాన్నకి చెప్పాను, ఇదిగో ఇలా తీసుకొచ్చాను. చాలా సంతోషం బావగారు, మొత్తానికి మన పార్థు నచ్చిన అమ్మాయితోనే పార్థుకు పెళ్లి చూపులు ఏర్పాటు చేశారన్నమాట. చాలా సంతోషంగా ఉంది బావగారు అని చెప్పేసి అంటుంది. ఇంకా పక్కనే ధర్మ ఒక మందు బాటిల్ తీసుకుని తాగుతూ, ఏంటిది ఇంత బతుకు బతికి ఇంటెనకల చావులాగా ఈ కోటిగాడి తాగుబోతోడు కూతుర్ని పార్థుకిచ్చి పెళ్ళా, అసలు ఏమనుకుంటున్నారు, నాకు నచ్చలేదు అనంగానే పక్కనే వాళ్ళ భార్య చిత్ర, ఏంటండి మీకు నచ్చేది? ఏ ఉన్నవాళ్ళు మర్యాదస్తులని చెప్పి నన్ను నమ్మించి మీ ఇంటికి కోడలుగా చేశారు, మీరేం చేస్తున్నారు? ఆ కోటికి మీకు తేడా లేదులేండి అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఆనందంతో అందరూ ఒక్కసారిగా గలగల నవ్వుతూ ఉంటారు. ఇంకా ఇంట్లో వీళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు, కుమారి, ప్రమీల, ఇంకా కోటి. ఏమే పెళ్లివారు వచ్చేస్తున్నారు, నాకు చాలా కాళ్ళు చేతులు ఆడటం లేదు, ఇల్లంతా సర్దేశాను, వాళ్ళు వస్తారు, వాళ్ళకి కాఫీలు పెట్టించు, అమ్మాయి మాత్రం వచ్చి నచ్చిందనే అనిపించాలి, చదువు లేదు గిదువు లేదు, అది ఎంత చదువుకున్నా ఇంత సంబంధం రాదు, అర్థమైందా అని చెప్పి అనగానే ఇంకా సరే అని చెప్పేసి అంటుంది. ఇంక ఈ లోపల అందరినీ చూడంగానే ఇంకా కోటి లోపలికి ఆహ్వానిస్తాడు. అందరూ ఇల్లు పెద్దదే బాగానే ఉంది అనుకుంటూ సోఫాల్లో కూర్చుంటారు. ఇంటిల్ల పాది మొత్తం కుటుంబం అంతా వెళ్తారు కదా. అందరూ కూర్చోగానే సూరి ఇంకా ఏం పార్థు సంతోషమే కదా, నువ్వు కలల్లో ఉన్న అమ్మాయి కళ్ళ ముందు వస్తుంది, ఇంకే ఆనందమే, కళ్ళు తెరిచి చూడు నీ బసమ్మాయిని అని చెప్పేసి అంటూ ఉంటాడు. నువ్వు ఊరుకో సూరి, ఇప్పటికే తట్టుకోలేకపోతున్నాను నానిచ్చే సర్ప్రైజ్కి, నువ్వు మధ్యలో రన్నింగ్ కామెంటరీ ఏంటి అని చెప్పాను. కానీ ఇంకా కోటి అమ్మాయిని తీసుకురండి అని చెప్పేసి టైం అవుతుందని చెప్పాను కానీ ఇంకా కోటి బెదిరిపోతాడు. వెంటనే వాళ్ళ భార్య ప్రమీలని బయటికి లాగి రా అమ్మాయిని తీసుకొద్దాం అని చెప్పేసి రాగానే ఇంకా వెంటనే కూతుర్ని రెడీ అయ్యావా పద అంటే, నేను రాను నాన్న, నీకు దండం పెడతాను, నేను ఇంతవరకు నిన్నేమీ అడగలేదు, పెరిగి పెద్దదాన్ని అయిన తర్వాత ఇప్పుడు అడుగుతున్నాను నాన్న, నేను డాక్టర్ అయినాక మీరు ఎవరిని చేసుకోమంటే వాళ్ళనే చేసుకుంటాను, ఇప్పుడు మాత్రం నా చదువు ఆపొద్దు నాన్న, నేను చదువుకోవాలి నాన్న అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ మాటకి చదువు లేదు ఏమీ లేదు, ఎంత చదివితే ఏం వెలగబడతావే, నీకు ఇప్పుడు కోటీశ్వర్ల సంబంధం వచ్చింది, వాళ్ళ సంబంధం వాళ్ళ ఇంటికి కోడలు అవ్వాలంటే పెట్టి పుట్టాలి, ఎన్ని తరాలు కూర్చుని తిన్నా తరగని ఆస్తి, ఏం ప్రమీల కూతురికి అదృష్టం దరిద్రం పట్టినట్టు పడుతూ ఉంటే నువ్వు ఇంకా గుడ్లు తేలేసి చూస్తావేంటి, కూతుర్ని నచ్చచెప్పి తీసుకురాకపోతే నీ గొంతు పిసికి చంపేస్తా అని చెప్పేసి గట్టిగా గొంతు నిలిపిపోతుంటాడు. నాన్న నాన్న ఏంటి నాన్న ఇంత మూర్ఖత్వం, నా పెళ్ళికి అమ్మ చావుకి సంబంధం ఏంటి, అమ్మని నా కళ్ళ ముందే కొడుతున్నావు, మరి ఇంకా కొట్టడం కాదే, అసలు శవమే లేచిపోతుంది. ఏమనుకున్నావో? మర్యాదగా చెప్తే మీకు మాట వినదు అనంగానే, అమ్మా నువ్వు మాట వినమ్మా, ఈ మురికి కూపం నుంచి బయటపడే మార్గం నీకు వచ్చింది. పెళ్లి చేసుకుని హాయిగా వెళ్ళిపో భాను, ఇక్కడ ఉండి ఈ నరకయాతన, ఈ గొడవ, ఈ రభస రద్దంతా నీకొద్దు అని చెప్పేసి ఏడుస్తూ చెప్తుంది. అమ్మా నేను మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవాలమ్మా, నేను చదువుకుని నిన్ను చెల్లిని బాగా చూసుకోవాలని నా కోరిక. నాకు ఈ సంబంధం ఇష్టం లేదమ్మా. సంబంధం ఇష్టం లేదంటే తర్వాత ఏదైనా చేయొచ్చు, ముందైతే ఒప్పుకోమ్మా, మీ నాన్న నన్ను బ్రతకనిచ్చేటట్టుగా లేడు అని చెప్పేసి ఏడుస్తూనే ఇంకా మాట్లాడుతూ ఉంటే, నాన్న ఈ పెళ్ళి వద్దు నాన్న అని చెప్పేసి అంటుంది చిన్నమ్మాయి వసు. వేలడంత లేవు, నా తండ్రి మాటకి సమాధానం చెప్తావే అని వెంటనే పూల కుండితో కొట్టబోతాడు. ఈ లోపల కుమారి వచ్చి, కుమారి వాళ్ళందరి నగలు దగదగ మెరిసిపోతుంటే ఉంగరాలు గాజులు చూసి అసలు తనకి ఊపిరాడినట్టు అవుతుంది. ఎవరినైనా మాయ చేసి ఏదో ఒకటి కొట్టేద్దామా అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఈ లోపల బలరాము వెళ్ళి వాళ్ళని పిలువమ్మా అని చెప్పేసి అనగానే, ఇంకా ప్రమీల ప్రమీల పెళ్లివారి అమ్మాయిని తీసుకురమ్మంటున్నారే, ఏంటి ఆలస్యం అని చెప్పేసి అనగానే, తీసుకొస్తున్నాం అత్తయ్య అని చెప్పేసి ఇంకా భానుని తీసుకుని వస్తారు. రావడం రావడంతోనే అందరికీ ఇంకా కాఫీలు ఇవ్వమని చెప్పి అనగానే ఇస్తూ ఉంటే సుశీలమ్మ లక్షణంగా ఉందమ్మా అమ్మాయి మాత్రం, వీడు తంతే బూర్లు గంపలో పడ్డట్టు పడ్డాడు మన పార్థు, ఎంత చక్కగా కుందన బొమ్మ లాంటి అమ్మాయి, అవును కుందన బొమ్మలా ఉంది అని చెప్పేసి శక్తి అంటుంది. ఇలా వీళ్ళంతా మరి భానుని చూసి త ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా మాట్లాడుతూ ఉంటే బలరాంకి సంతోషం వేస్తుంది. పోనీలే, నా కొడుకు ఒక మంచి అమ్మాయిని ఇష్టపడ్డాడు, వాడికి ఈ అమ్మాయితో పెళ్లి నిశ్చయమైపోతే నా బాధ్యత, వాడికి ఇష్టమైన అమ్మాయిని వాడికి ఇచ్చాను అనుకుంటానని చెప్పేసి అనుకునే లోపల అందరికీ కాఫీలు ఇస్తూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో శారద పట్టి పట్టి చూస్తూ ఉంటుంది భాను వంక. వీళ్ళిద్దరూ గుడిలో అంతిదిగా రా మాట్లాడుకున్నారు కదా, ఇక్కడ ఏంటి అసలు ఒకరినొకరు చూసుకోవట్లేదు అని చెప్పేసి తీక్షణంగా చూస్తూ ఉంటుంది. ఇంకా భాను పార్థు కూడా కాఫీ తీసుకొచ్చి ఇవ్వంగానే ఇంకా పార్థు నవ్వుతూ ఇలా భాను వంక చూస్తుంటాడు. భాను చూడదు. వెంటనే సూరి, ఏం బసమ్మాయి ఇంటికొచ్చింది మా జీప్ అబ్బాయే, ఒకసారి జీప్ అబ్బాయి ఎలా ఉన్నాడో చూసి చెప్పు అనంగానే ఒకసారిగా మొహం దించి పార్థుని చూస్తుంది. షాక్ అయిపోతుంది, అవాక్ అయిపోతుంది. ఇతనా అని చెప్పేసి ఇంకా బిక్కమొహం వేస్తుంది. తను ఇష్టపడ్డాడు నా కొడుకు, అందుకే ఈ సంబంధం అని చెప్పి అనగానే, ఏంటి బస జీప్ అబ్బాయి నన్ను ప్రేమించారా అని చెప్పేసి ఆలోచనలో పడిపోతుంది. ఎంత చెప్పినా ఏం చెప్పినా నా చదువు అయితే పులిస్టాప్ పడిపోతుంది కదా. కానీ అప్పుడు కూడా భాను మనసులో ఆనందం ఉండదు, కోపంగానే చూస్తూ ఉంటుంది. ఇంకా అక్కడ కూర్చోమని చెప్పి అన్నట్టుగా సైగ చేస్తుంది శారద. ఇంకా మన పార్థు ముందు కుర్చీలో ఎదురుగా కూర్చుంటుంది. ఏం నచ్చానా అన్నట్టుగా సైగ చేస్తుంటే కూడా ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా వెంటనే మరి మా అమ్మాయి మా అమ్మాయికి మీ అమ్మాయి ఏం చదువుకుంది అని చెప్పి అనగానే ఈ లోపల మీరు మాట్లాడుతూ ఉండండి, నేను కోటి మాట్లాడుకుంటామని చెప్పి కోటిని తీసుకుని బయటకెళ్ళి బలరాం మాట్లాడుతూ ఉంటాడు. అమ్మాయి ఏం చదువుకుంది అని చెప్పి అనగానే అమ్మాయి ఇంటర్ పాస్ అయింది అయ్యగారు, ఆ తర్వాత ఏదో డాక్టర్కి ఎగ్జామ్ ఉంటుందంట, అది రాస్తాను అంటుంది, ఏదో చిన్నదే అని చెప్పి అనగానే చూడు కోటి, ఇంకా ఆ చదువు అక్కడికి ఆపేయమని చెప్పు, ఆ ఎగ్జామ్ అవేమీ రాయకూడదు అని చెప్పి అనగానే వెంటనే ఆలోచనలో పడతాడు కోటి. అయినా చదువుదేముంది, వద్దంటే మానేస్తే పోలా, అలాగే అయ్యగారు అలాగే చెప్తాను అని చెప్పేసి అంటాడు. ఇంక ఈ లోపల బసమ్మాయి ఏంటి నీకు నచ్చిందా అని చెప్పి అనగానే తండ్రి సైగ చేసి అడుగుతూ ఉంటాడు. మీ అమ్మని చంపేస్తాను నచ్చిందని చెప్పు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా భాను పార్థు వంక చూస్తూ ఒక్కొక్క విషయం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటుంది. తన చదువు విషయం కళ్ళ ముందే ఇలా కూలిపోతుందా అని అనుకుంటూ ఉండగా ఇంకా సరే చేసుకుంటానని చెప్పి అందరి ముందు ఒప్పుకుంటుంది. ఇంకా ఒక్కసారిగా పార్థుకి కళ్ళల్లో ఆనంద బాష్పాలు వచ్చేస్తూ ఉంటాయి. ఇక్కడ అందరూ సంతోషంగా ఒకరికొకరు స్వీట్లు పంచుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా అదే సమయంలో అక్కడ ఇంట్లో శాంభవి పెళ్లి చూపులు ఎవరింటికి వెళ్ళారు, అసలు అన్నయ్య ఎందుకింత అవమానం చేస్తున్నాడు అని చెప్పేసి కూతురు తల్లి చాలా కోపంతో ఆలోచన పడుతూ ఉంటారు. అసలు ఎక్కడికి వెళ్ళారు, అయినా బావకి ఏం వయసు అయిపోయిందని అంతగా పెళ్ళి ఇప్పటికిప్పుడు చేసేయాలా అమ్మా, నన్ను అను అవమానించినట్టే కదా, మనం వెళ్ళకపోయినా వాళ్ళు వెళ్ళిపోయారు, అసలు ఇంట్లో ఇంత పెద్ద మేనకోడలుందే ఆడపడుచు బాధపడుతుందని కూడా మామయ్యకి లేదేంటమ్మా, అయినా పెళ్లి చూపులకు మనం కూడా వెళ్ళాల్సింది, ఏదో ఒకటి అక్కడ ప్లాన్ చేసి తప్పించాల్సింది, నువ్వే ఇంట్లో ఉంచేలాగా చేసావు, ఇప్పుడు చూడు వాటికి మనం అడ్డం పడలేకపోతున్నాం అని చెప్పి అనగానే ఎక్కడికి వెళ్ళారో తెలుసుకోవాలంటే ఉండు రంగయ్యని పిలుస్తానని చెప్పి రంగయ్యని పిలుస్తుంది. రంగయ్య పెళ్లి చూపులు ఏవి ఎవరికి వెళ్ళారు ఎక్కడికి వెళ్ళారు అనగానే నాకేం తెలుస్తుందమ్మా అని చెప్పి అనగానే అయినా నువ్వేంటమ్మా అతన్ని అడుగుతున్నావు, అతనికేం తెలుస్తుంది, నువ్వు ఉండవే, పని వాళ్ళకి బోల్డన్ని ముచ్చట్లు కావాలి, అన్ని విషయాలు వాళ్ళకే తెలుస్తాయి, చెప్పు రంగయ్య నీకు కూడా తెలుసు కదా అని చెప్పి అనగానే అవునమ్మా, అదే మీరు కళ్యాణం చేసినప్పుడు ఒక తాగుబోతు కోటిగాడు వచ్చాడు కదా, ఆ కోటిగాడు కూతురికి సంబంధం కోసం వెళ్ళారు అని చెప్పి అనగానే ఏంటి నువ్వు వెళ్ళు రంగయ్య అని చెప్పి పంపించేస్తుంది. మా అన్నయ్య నన్ను ఎంత గిల్టీగా చేసుకున్నట్టు ఆ తాగుబోతు వాళ్ళకంటే కూడా ఈ చెల్లెలకి విలువ లేదా, ఈ చెల్లెలి కూతురు పనికి రాలేదా, అడుగుతాను ఏమైంది అన్నయ్య, నా కూతురికి ఏం తక్కువైంది, ఎందుకు నా కూతుర్ని వదిలేసి అలా విలువ ఏమీ లేని ఆ తాగుబోతు కూతుర్ని ఎలా చేసుకోవాలనుకుంటున్నావు అని నిలదీసి అడుగుతానని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.